హాయ్ అండి, welcome back to my channel Maguva oh Maguva serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా Vadinamma Creations అనే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. చంటి మీద పెద్ద నిందే పడింది కదా, నివేద రూమ్లోకి వెళ్ళాడు, నివేదానేదో చేసేసాడు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చంటి మీద నానా రకాల మాటలతోటి చంటి బాధపడేటట్టుగా చెప్తూ ఉంటారు కదా. ఇంకా ఆ మాటలన్నీ తలుచుకొని చంటి అనుకుంటూ ఉంటాడు, ఇలాంటి నిందలన్నీ మోస్తూ నేను బతకటం వేస్టు, చిన్నప్పటి నుంచి కూడా నేను చాలా గౌరవంగా పెరిగాను, ఎటువంటి మాటలు నేను అనిపించుకోలేదు, అలాంటిది ఈ ఇంట్లో వాళ్ళు నా మీద ఇన్ని నిందలు వేస్తూ ఉంటే అసలు నాకు తల తీసేసినట్టుగా ఉంది, కాబట్టి నేను చనిపోవటమే బెస్ట్ అని చెప్పేసి ఆలోచించి అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడే ఒక కొడవలు కనపడుతుందన్నమాట. దాంతో మెడ కోసేసుకొని చచ్చిపోదామని చెప్పేసి గబగబా తీసుకొని మెడ మీద అలా కొడవలు పెట్టుకుంటాడో లేదో ఈలోపే భవతి వాళ్ళ ఆయన వస్తాడనమాట. ఒరే చంటి, ఏంట్రా నువ్వు చేసే పని అనగానే, మామయ్య చూడు, ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను అనుమానిస్తున్నారు, ఎప్పుడు అనని వాళ్ళు కూడా నా మీద అనుమానం చూపిస్తున్నారు, ఇంకా నేను బతికి వేస్ట్ కదా మామయ్య అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు ముందు ఆ కొడవలు తీరా, ఏంట్రా నీ గురించి ఆలోచించుకుంటావా, నిన్ను నమ్మి బతుకుతున్నటువంటి సింధూరా గురించి ఆలోచించవా, ఎప్పుడైనా సరే మనం ఆ నింద మన మీద పడ్డప్పుడు మనం తప్పు చేయలేదు కాబట్టి ఆ నింద తొలగే విధంగా మనం చూడాలి తప్పనించి ఇప్పుడు చచ్చిపోయామనుకో నిజంగానే చంటి తప్పు చేశాడు అందుకే చచ్చిపోవాలనుకుంటున్నాడు అనేసి జనాలందరూ అనుకుంటారు. నువ్వు ఏ తప్పు చేయలేదని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇంట్లో, వాళ్ళందరితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా నిన్ను నమ్మేటట్టుగా చేసుకోవాలరా అని చెప్పేసి భవతి వాళ్ళ ఆయన చక్కగా ధైర్యం చెబుతూ ఉంటాడనమాట చంటికి. ఇంకా సరేనని చెప్పేసి చంటి కూడా ఇంకా అలాగే బాధపడిపోతూ ఉంటే దూరం నుంచి చూస్తూ ఉంటుందన్నమాట సింధూర. ఇంకా సింధూర చంటిని అలాగే చూసి బాధపడిపోతూ ఉంటే అప్పుడే సింధూర దగ్గరికి వాళ్ళ మామయ్య మీసాల ఆయన వస్తాడనమాట. వచ్చేసి, ఏంటమ్మా సింధూర, ఇక్కడ నిలబడి బాధపడితే సరిపోతుందా, చంటి ఇప్పుడు చాలా కష్టాల్లో ఉన్నాడు, చాలా బాధలో ఉన్నాడు, చంటిని మనం ఓదార్చే అవకాశం నీకే ఉంది, ఇక్కడ చంటిని ఓదార్చగలిగేది నువ్వు ఒక్కదానివే, నీ ప్రేమ ఒక్కటే, కాబట్టి ఇక్కడ నిలబడి ఆలోచించ మాకు, వెళ్ళి చంటిని ఓదార్చు అని చెప్పేసి కేశవ గారు సింధూరాకి ధైర్యం చెప్పి చంటి దగ్గరకు పంపిస్తాడనమాట. అప్పటికే చంటి ఒక ప్లేసులో నిలబడి బాధపడుతూ ఏడుస్తూ ఇంట్లో వాళ్ళు అన్న మాటలన్నీ కూడా తలుచుకొని తెగ ఏడుస్తూ ఉంటాడనమాట. అప్పుడే అక్కడికి సింధూర వచ్చి, ఎందుకండి మీరు ఇంత బాధపడుతున్నారు, ఎవరు నమ్మినా నమ్మకపోయినా మీరు తప్పు చేయలేదు అని చెప్పేసి నేను నమ్ముతున్నాను, మీరు ఏ తప్పు చేయరండి, మీరు రాముడు లాంటి వాళ్ళు, మీరు ఎలా తప్పు చేస్తారు, మీకు ఆడవాళ్ళంటే చాలా గౌరవం ఉంది, అసలు ఇదంతా ఎలా జరిగింది, ఏం జరిగింది, అసలు మీ మీద ఇలా నింద పడటానికి కారణం ఏంటి, అదంతా కూడా కనిపెట్టడానికి నేనున్నాను, మీ మీద ఎటువంటి నింద మోపనీను, నా మీద నమ్మకం ఉంచండి అని చెప్పేసి సింధూర ఇంకా చంటికి ధైర్యం చెప్తూ ఉంటే ఇంకా చంటి సింధూరాని గట్టిగా హగ్ చేసుకుని, అమ్మాయి గారు మీరన్నా నమ్మారు, నాకు అది చాలండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా నేను ఏ తప్పు చేయలేదని చెప్తున్నా ఒక్కరు కూడా నమ్మట్లేదు. నా మీద నానా రకాల మాటలతోటి మాట్లాడుతూ ఉంటే నాకు అసలు బతకాలనిపించట్లేదండి, నాకు చనిపోవాలనిపిస్తుంది అని చెప్పేసి చంటి సింధూరాన్ని గట్టిగా హగ్ చేసుకొని అంటూ ఉంటే అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, అలా అంటారేంటి, మీకు ఏదన్నా అయితే నేను బతకగలనా చెప్పండి, మీరు నేను చెప్తున్నాను కదా మీరు ఏ తప్పు చేయలేదు, ఇంట్లో వాళ్ళందరి ముందు ఊరు వాళ్ళందరి ముందు నిరూపించేది బాధ్యత నాకుంది, హక్కు నాది, అది ఇది అని చెప్పేసి సింధూర మొత్తానికి చంటికి ధైర్యం చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ ఇలా సీన్ జరుగుతూ ఉంటే ఇంకా చంచలమ్మ గారు కూర్చొని అంతా ఆలోచిస్తూ ఉంటారు. ఒకే రూములో చంటి గుండెల మీద నివేద ఎలా పడుకోనుంది, అసలు చంటికి ఏం జరిగిందో కూడా తెలియనటువంటి మైకంలో ఎందుకున్నాడు, అసలు ఏం జరిగింది అనేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కేశవ గారు పాల గ్లాస్ తీసుకొని చంచలమ్మ గారి దగ్గరికి వస్తారనమాట. వచ్చి చంచలమ్మ నువ్వు అసలు ఏమీ తినలేదు, ఈ పాలన్నా తాగు అనేసి చంచలమ్మని కేశవ గారు అడుగుతూ ఉంటే ఇంకా చంచలమ్మ గారు చెప్తూ ఉంటారు, వద్దండి నాకేమీ తినాలనిపించట్లేదు, నాకేం తాగాలనిపించట్లేదు అనేసి ఇంకా చంచలమ్మ జవాబు చెప్తుంది కేశవ అని చంచలమ్మ గారు కేశవ గారికి జవాబు చెప్తూ ఉంటారనమాట. అప్పుడు కేశవ గారు అంటూ ఉంటారు, చంచలమ్మ చంటి తప్పు చేశాడంటే నువ్వు నమ్ముతున్నావా అనేసి అనగానే, ఏదైనా సరే మనం కళ్ళతో చూడకుండా ఏ అబద్ధం చెప్పకూడదు కదా, నివేద చంటి ఒక రూములో ఉండటము దగ్గరగా పడుకోవటం నేను కూడా నా కళ్ళారా చూశాను, కాబట్టి ఇక్కడ నిజమేంటి అబద్ధమేంటి అనేసి నా కళ్ళతో నేను చూసిన విషయాన్ని నమ్మలేకపోతున్నాను. చంటి అసలు నివేద రూమ్లోకి ఆ టయాన్ని ఎందుకు వెళ్ళినట్టు, తనకు ఒళ్ళు తెలియనంతగా ఎందుకు ప్రవర్తించాడు చంటి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు కేశవ గారు అంటూ ఉంటారు, చంటి ఎటువంటి తప్పు చేసి ఉండడు చంచలమ్మ, మనమే నమ్మకపోతే ఎవరు నమ్ముతారు అనేసి అనగానే నివేద కూడా అలా తప్పు చేసే అమ్మాయి కాదు కదండి, మరి నివేద ఎందుకు తన మీద తను అలా నింద మోపుకుంటుంది, ఎందుకు ఇద్దరు ఒక రూమ్లో ఉన్నారు, దాన్ని నిరూపించాల్సిన అవసరం ఇప్పుడు మనకుంది కదండి అని చెప్పేసి ఇంకా చంచలమ్మ కేశవ గారితో అంటూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ సీన్ ఇలా జరుగుతూ ఉంటుంది. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండేలోపే వీరభద్ర గారు గట్టి గట్టిగా అరుచుకుంటూ వస్తారన్నమాట. చంచలమ్మ గారు మీరు బయటికి రండి, చంచలమ్మ గారు మీరు బయటికి రండి అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారు కేశవ గారు తప్పనిచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వస్తారన్నమాట. అప్పుడే భవతి అంటూ ఉంటుంది, ఏంటి గుమ్మం ముందు నిలబడి మీరు అంతంత పెద్దగా అరుస్తూ ఉన్నారు, నోరుకి అదుపు పెట్టుకోండి, సరిగ్గా మాట్లాడటం మీకు తెలియదా అని చెప్పేసి ఇంకా భవతి వీరభద్ర గారిని అరుస్తూ ఉంటే వీరభద్ర గారు అంటూ ఉంటారు, ఇది పేరుకే పెద్దవాళ్ళు, ఇంట్లో జరిగే ఆగడాలన్నీ కూడా మాకు తెలియదు అనుకుంటున్నారా, నా మేనకోడలికి ఏదో ఆశ్రయం ఇచ్చారని చెప్పేసి ఇంట్లో పెడితే నా మేనకోడలు పరువు తీస్తారా మీరు, ఈరోజు ఏదైనా సరే తేల్చుకోవాల్సిందే, చంచలమ్మ గారు ముందు మీరు బయటికి రండి, కేశవ గారు బయటికి రండి అని చెప్పేసి ఓకే కేకలేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఈలోపే రవిబాబు అలాగే చాముండి ఇద్దరు గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఈ రోజుతోటి చంటి పరువు పోతుంది, మనం వేసిన ప్లాన్ బాగా వర్కౌట్ అయ్యింది, చక్కగా ఈ రోజుతోటి చంటి పరువు పోతే ఇంకా చంటి ప్రాణాలతోటి ఉండడు, లేదంటే చంచలమ్మ పెద్దమ్మ ఈ ఊరు నుంచే వెలేస్తుంది, ఇంకా చంటి సింధూర చక్కగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు, ఇంకా పెత్తనమంతా మందే అని చెప్పేసి రవిబాబు ఇంకా చాముండి ఇద్దరు కూడా పండగ చేసుకున్నట్టుగా బాగా ఆనందపడిపోతూ ఉంటారన్నమాట. అప్పుడే అక్కడికి కేశవ గారు చంచలమ్మ గారు ఇంట్లో నుంచి బయటకు వస్తారు. వచ్చిన తర్వాత ఎందుకు వీరభద్ర గారు మీరు అలా అరుస్తున్నారు, ఏదైనా సరే కూర్చొని మాట్లాడుకోవాలి కదా అనేసి అంటూ ఉంటే, కూర్చొని మాట్లాడుకోవాల్సినంత విషయం ఏం జరిగింది, నా మేనకోడల్ని మంచిగా తల్లిలాగా చూసుకుంటున్నారు, మంచి ఇల్లు దొరికింది, ఇంట్లో వాళ్ళలాగా చూసుకుంటున్నారు నా మేనకోడల్ని అనుకుంటూ ఉంటే నా మేనకోడల్ని ఇంత అన్యాయం చేస్తారా తన జీవితానికి, ఇప్పుడు నా మేనకోడలికి మీరు ఏం న్యాయం చేయబోతున్నారో చెప్పండి, అది ఇది అని చెప్పేసి ఇంకా వీరభద్ర గారు నోటికొచ్చినట్టుగా చంచలమ్మ గారు మీదకి మాట్లాడుతూ ఉంటారనమాట. అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, ఏమండి మా ఆయన ఎటువంటి తప్పు చేయడు, మా ఆయన గురించి మాకు అందరికీ తెలుసు, మీరు అనవసరంగా ఏ విషయం తెలియకుండా నిందలు వేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇంకా అప్పటికి సింధూర అంటూ ఉంటే సింధూరాన్ని గట్టిగా అరుస్తూ ఉంటాడనమాట వీరభద్రరావు గారు. నువ్వు అరవాల్సిన పని లేదు, నువ్వు నాతో మాట్లాడాల్సిన పని లేదు, చెప్తున్నాను కదా నువ్వు మాట్లాడ మాకు అని చెప్పేసి సింధూరాన్ని గట్టిగా గదుంతాడనమాట. ఆ దెబ్బకి సింధూర అయితే కామ్గా అయిపోతుంది. ఇంకా నివేద మటుకు మామయ్య ఎందుకు ఇలా అరుస్తున్నారు, ఎందుకు ఇంత గొడవ చేస్తున్నారు అని చెప్పేసి ఏమీ ఎరగని దానిలాగా వాళ్ళ మామయ్యకి సంజాయిషి చెప్తూ ఉంటే వాళ్ళ మామయ్య అంటూ ఉంటాడు, ఇలాంటి మెతకతనము ఇలా మెత్తగా ఉండబట్టి ఇంట్లో వాళ్ళందరూ కూడా నీతో ఆడుకుంటున్నారు అని చెప్పేసి వీరభద్ర గారు అనగానే ఇంకా నివేద కూడా కామ్ అయిపోతుంది అనమాట. ఇంకా సింధూర అక్కడే ఉంది కదా, సింధూర ఏదో చెప్పబోతూ ఉంటే అమ్మాయి నీకు ఇందాకే కదా చెప్పాను, నువ్వు ఏం మాట్లాడాల్సిన పని లేదు, నీ భర్త కదా అని చెప్పేసి నువ్వు వెనకేసుకొని వస్తున్నావు, వాడు చేసిన తప్పంతా కదా ఇంట్లో వాళ్ళు చూశారు కదా, అనవసరంగా ఒక ఆడపిల్ల మీదకి నిందలు ఎవరు వేయరు కదా, అదే కాకుండా అసలు ఆ అర్ధరాత్రి ఆ టైంలో నా మేనకోడల గదిలో మీ ఆయనకి ఏం పని చెప్పు, అసలు మీరుండేది అక్కడ మీ నివేద ఉంటుంది ఇక్కడ, మరి నివేద రూమ్లోకి మీ ఆయన ఎలా వచ్చాడు, ఒళ్ళు తెలవకపోతే వేరే ఎవరి రూమ్లోకైనా వెళ్ళాలి కదా, మరి కన్ఫామ్గా నా మేనకోడల రూమ్లోకి ఎలా వచ్చాడు, ఇదంతా కూడా మీరు అందరూ కావాలనే చేశారు, నా మేనకోడలు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా మీ ఆయన నా మేనకోడల మీద కన్ను వేస్తే కావాలని ఇలా చేశాడు, దీనికి ఎవరు జవాబు చెప్తారో కాదని చెప్పమను అని చెప్పేసి గట్టి గట్టిగా వీరభద్ర గారు అరుస్తూ ఉంటే అతను అడిగిన ప్రశ్నలకి ఎవరు జవాబు చెప్పలేక అలాగే చూస్తూ ఉండిపోతారనమాట. ఇంకా అప్పుడే కేశవ గారు అంటూ ఉంటారు, వీరభద్ర గారు ఒక అమ్మాయి లైఫ్ని ఇలా రోడ్డు మీద పెట్టి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా అనేసి అంటూ ఉంటే, నేను అదే అంటున్నాను, నా మేనకోడలకి మీరు ఏం న్యాయం చేయబోతున్నారో ఇప్పటికిప్పుడే నాకు న్యాయం చెప్పండి, నా మేనకోడలకి తీర్పు చెప్పండి అని చెప్పేసి మీ కొడుకు అని చెప్పేసి మీ కొడుకును వెనకేసుకొని వస్తున్నారా అనేసి గై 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 అనేసి మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, వీరభద్రరావు గారు రేపు రచ్చబండ దగ్గర చూసుకుందాం, ఎవరు తప్పు చేశారు ఎవరు తప్పు చేయలేదు అనేసి, కాబట్టి మీరు ఇప్పుడు ఏం మాట్లాడకుండా ఇప్పుడు వెళ్ళిపోండి, రేపు రచ్చబండ దగ్గర కలుద్దాం, మీ వాళ్ళందరినీ తీసుకొని రండి అని చెప్పేసి చెంచలమ్మ గారు అంటూ ఉంటే అప్పుడే కేశవ గారు అంటూ ఉంటారు, ఏంటి చెంచలమ్మ నువ్వు అనేది, రేపు రచ్చబండ పెట్టిస్తున్నావా, రచ్చబండ ఎవరి మీద పెడుతున్నావా అర్థమవుతుందా, మన ఇంటి పరువును తీసుకెళ్లి రచ్చబండ దగ్గర పెడుతున్నావు అనేసి అనగానే, అవునండి ఊరు జనానికి ఒక తీర్పు మనకి ఒక తీర్పు కాదు కదా, ఎప్పుడైనా సరే మన ఇంటి వాళ్ళు తప్పు చేశారు అని చెప్పేసి మన ఇంట్లో ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది అనేసి వస్తున్నారు కాబట్టి మన అబ్బాయి తప్పు చేయలేదు, ఇంట్లో ఎటువంటి అన్యాయం చేయలేదు అని చెప్పేసి రచ్చబండ దగ్గరే నేను తీర్పు ఇవ్వబోతున్నాను కాబట్టి రేపు అందరం రచ్చబండ దగ్గర కలుద్దామని చెప్పేసి ఇంకా చెంచలమ్మ గారు చెప్పగానే ఇంకా వీరభద్రరావు గారు కూడా ఇంకా సరేనని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారన్నమాట. ఇంకా ఆ సింధూర చంటి ఆలోచిస్తూ ఉంటారా. ఇంకా మగువ ఓ మగువ సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందనమాట. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే Vadinamma Creations అనే నా ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి.